అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం హల్సందులలో జశ్త్వ సంధి గురించి చెప్పుకుందాం. జశ్త్వ సంధి వర్గ ప్రథమాక్షరాలకు మనకు 5 వర్గాలు ఉంటాయి కదా, అవి కావర్గము, చావర్గము, టావర్గము, తావర్గము, పావర్గము. ఈ ప్రథమాక్షరాలు అంటే ఏంటిది? కచ్చట తపలు ప్రథమాక్షరాలు. కావర్గంలో కా ప్రథమాక్షరము, చావర్గంలో చా ప్రథమాక్షరము, టావర్గంలో టా ప్రథమ, తావర్గంలో తా ప్రథమ. ప్రథమ అంటే మొదటి లెటర్, పావర్గంలో పా మొదటిది. ఈ కచట తపలకు అచ్చులు వర్గ తృతీయ చతుర్థ పంచమాక్షరాలు హ య వ రాలు పరమైనచో గజట దెబ్బలు ఆదేశం అవుతాయి. చూడండి వివరణ. వర్గ ప్రథమాక్షరాలు ఏంటి? వర్గ ప్రథమాక్షరాలు కచ్చట తప, కావర్గము, చావర్గము, టావర్గము, తావర్గము, పావర్గము. ఇవి మొదటి అక్షరాలు, వర్గాలలో మొదటి అక్షరాలు ప్రథమాక్షరాలు. తృతీయ అక్షరాలు చూడండి, కా తర్వాత సెకండ్ ఖ వస్తుంది కదా, ఇది రెండవ లైన్, ఇది మూడవ లైన్ అంటే తృతీయ. చూడండి గజడ దబ. చతుర్థాక్షరాలు ఘజడ దబ. పంచమాక్షరాలు ఇన్యా ఇని అన నామ్మ. ఇది వర్గ ప్రథమాక్షరాలు, ఈ వర్గ తృతీయ అక్షరాలు, వర్గ చతుర్థాక్షరాలు, వర్గ పంచమాక్షరాలు. అయితే ఇప్పుడు మనము సందులు విడదీస్తే అర్థమవుతాయి చూడండి. దిగంతము, దిక్కు ప్లస్ అంతము, దిక్కు అని వచ్చింది, ఇక్కడ గా వచ్చింది చూడండి, దిగంతము. కానీ ఇక్కడ విడదీస్తే దిక్ ప్లస్ అంతము వచ్చింది. అంటే ఇక్కడ ఏం లోపించింది? పదంలో కా లోపించింది, కు లోపించి దిక్ అని వచ్చింది కదా, కా లోపించి ఏం వచ్చింది? గా అనే లెటర్ వచ్చింది. చూడండి తృతీయ కచ్చటి తప్పులకు వర్గ తృతీయ చతుర్థ పంచమాక్షరాలు అన్నారు కదా, ఇక్కడ దిగంతంలో మనకి ఏమొచ్చింది? కా పోయి గా వచ్చింది. దిగంతము అంటే కా లోపించింది. వాగీశుడు, వాక్ ప్లస్ ఈశుడు, వాక్ అంటే మాట, కానీ పదంలో ఏమొచ్చింది మనకి? వాగీశుడు. దీంట్లో ఏం లోపించింది? వాగీశుడులో కు లోపించి గా అనే అక్షరం వచ్చింది, అంటే వర్గ తృతీయ అక్షరం దీంట్లో రావడం జరిగింది. అజంత, అచ్ ప్లస్ అంత అని విడదీవాలి. దీనిలో ఏం లోపించింది? జా వచ్చింది, చాకి బదులుగా జా వచ్చింది. చూడండి ఏం లోపించింది? చు లోపించి జా వచ్చింది. అంటే దీంట్లో ఫస్ట్ కా లోపించింది, వర్గ ప్రథమాక్షరాలు చా లోపించి జా వచ్చింది. అజంతా అంటే అచ్ ప్లస్ అంత.
చూడండి ఇంకా కొన్ని ఉదాహరణలు. షట్ గుణాలు చూడండి, షట్ ప్లస్ గుణాలు, షట్ అంటే 6 కదా, టు లోపం డా వచ్చింది. సద్భావము, సత్ ప్లస్ భావము, తు లోపం దా వచ్చింది. కకుబంతము, కకుప్ ప్లస్ అంతము, దీనిలో కకుబంతము అని అంటే దీనిలో ఏం లోపించింది? పు లోపించి బా వచ్చింది. చూడండి కక్కుబంతము, కకు అని పు లెటర్ లాగా పలుకుతుంది మనకి పలికేటప్పుడు. కకుబంతము, కకు ప్లస్ అంతము విడదీస్తే పు, దీంట్లో లైట్గా పలుకుతుంది. మీరు పదం పలికేటప్పుడే చూసుకుంటే మనకు అర్థమవుతుంది. సద్భావము చూడండి, సత్ వచ్చింది. షట్ గుణాలు, షట్ గుణాలు అని అంటాము. షట్, షట్ అంటే 6. ఇలా పదాలలో మనము గమనించి రాస్తే సంధి మనకి తప్పు అనేది పోదు. ధన్యవాదాలు.